సార్, ఈ సింగోటం రాముకు సంబంధించి హత్య కేసుకు సంబంధించి రోజుకో న్యూస్ బయటకు రావడం చూస్తున్నాం సార్. ఇప్పుడు ఏంటంటే కాల్ లేడీ ఎవరైతే ఉన్నారో హిమాంబి, ఆమె తన కూతురుతో ఇతన్ని ట్రాప్ చేసి చంపించింది, ఈ ప్లాన్ చేసింది ఆమె కింగ్ పిన్ అని అంటున్నారు సార్. మరి దీంట్లో నిజమెంతుందంటారు?
యా ఇప్పుడు లేటెస్ట్గా పోలీసులు వెర్షన్ అంటే వాళ్ళు గత కొంతకాలం నుంచి దీన్ని ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. సో వాళ్ళ వెర్షన్ ఏంటంటే మొన్నటి వరకు మణికంఠ అనే అతను ఈ రాము, సింగోటం రాము, సింగోటం అంటే నిజానికి అతని పేరు పుట్టారాము, బట్ వాళ్ళ ఊరు సింగోటం కాబట్టి సింగోటం రాము అంటున్నారు. సో ఇతను వీళ్ళిద్దరి మధ్య గొడవలు ఉన్నాయి. ఒక క్యాసినో గేమ్ ఆడడంలో వీళ్ళిద్దరూ పరిచయం అయ్యారు. దాంట్లోనే గొడవలు అయినాయి. ఆ గొడవల వల్లనే ఇతను గతంలో రాము ఇతని మీద దాడి చేశాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని దా కక్షతో మణికంఠ చంపించాడనేది ఫస్ట్ వెర్షన్. ఇప్పుడు లేటెస్ట్ వెర్షను అది కాదు, అసలు హీమాంబి అనే ఆమె ఆమె ఒక కాల్ లేడీ, అంటే వ్యభిచార గృహాన్ని నిర్వ నిర్వహిస్తుంది. ఆమె ఇతన్ని చంపింది, చంపించింది. ఈ టీంనంతా ఫామ్ చేసింది ఆమె, కింగ్ కింగ్ పిన్ ఆమె అనేది పోలీసుల కొత్త వెర్షను. సో ఇప్పుడు ఈ క్రమంలో ఆమె గురించి చాలా విషయాలు చెప్తున్నారు. ఆమెది యాక్చువల్గా తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం గ్రామం. అక్కడి నుంచి ఆమె భర్తతో విడిపోయి ఇక్కడికి వచ్చి యూసఫ్గూడ లక్ష్మీ నరసింహానగర్లో ఒక కానిస్టేబుల్ తో అఫేర్ ఏర్పడింది ఆమెకి. కానిస్టేబుల్ ఇంట్లోనే రెంట్కి దిగింది ఆమె కూతురుతో కూడా. ఆ తర్వాత అదే కానిస్టేబుల్ మీద కేసులు పెట్టించింది. అతని ఇంట్లోనే ఉంటూ అతని మీద కేసులు పెట్టించి అతన్ని బెదిరించి అదే ఇంట్లో స్థిరపడిపోయింది. ఇప్పటికీ ఆమె అక్కడే ఉంది. కానిస్టేబుల్ కూడా భయపడి ఈమె మన ఉద్యోగం పోతుంది, ఈమె గందరగోళం బాగా, ఈమెకి ఏంటంటే ఈ కాల్ లేడీ కాబట్టి చాలా పరిచయాలు ఉంటాయి, పెద్ద స్థాయిలో పరిచయాలు, అవి ఉపయోగించుకొని ఈమె అరెస్ట్ చేస్తుందని కానిస్టేబుల్ కూడా సైలెంట్ అయిపోయాడు, అవేం పట్టించుకోకుండా. దాంతో ఇంకా ఆమెకి తిరుగులేకుండా పోయింది. ఆమె వేరే అమ్మాయిల్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ కాల్గల్ వ్యాపారం కూడా చేస్తుంది, సెక్స్ వ్యాపారం. ఆమె మీద ఇప్పటికీ Jubilee Hills police station, Banjara Hills police station, Medipalli ఇటువంటి పో ఐదు ఎఫ్ఐఆర్లు ఆల్రెడీ ఉన్నాయి. అందులో కొన్నేమో వ్యభిచార గృహాల్ని నిర్వ నిర్వహించడం, రెండవది ఈ కానిస్టేబుల్ మీద కేసు పెట్టిన అది కూడా అతను కూడా రివర్స్ కేసు పెట్టాడు, అదొక ఎఫ్ఐఆర్ ఉంది. అది కాకుండా రాజు అనే ఒక వ్యక్తి తన కూతుర్ని కిడ్నాప్ చేయబోయాడని రాజు మీద కేసు పెట్టింది, ఫాల్స్ కేసు అది. దానికి సంబంధించి ఆమె మీద మళ్ళీ కేసు నమోదైంది.
అట్లాగే ఒక విష్ణు అనే ఒక అతన్ని కూడా ఈమె బ్లాక్మెయిల్ చేసింది డబ్బుల కోసం అని టూ థౌజండ్ సెవెంటీన్లో ఆ విష్ణు ఈమె మీద కేసు పెట్టాడు. ఇలాగ మొత్తం ఒక ఐదు ఎఫ్ఐఆర్లు ఈమె మీద ఆల్రెడీ ఉన్నాయి. అంటే ఆమె క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. పోలీసులకి తెలిసినా కూడా ఈమెకి పోలీస్ ఆఫీసర్లు పెద్ద స్థాయిలో పరిచయాలు ఉండడం, సో ఇక్కడ ఈమె మీద లేడీ కావడం, ఏమన్నా అయితే అనవసరంగా గందరగోళం అవుతుందని వాళ్ళు కూడా చూస్తూ ఉన్నట్టు వదిలేస్తున్నారని చెప్తున్నారు. సో ఈమెకి ఈమె కూతురు వచ్చి నసీమా, ఈ అమ్మాయిని కూడా ఆమె దీంట్లో దింపడానికి ట్రై చేస్తుంది. బట్ ఆ అమ్మాయి వినోద్ అనే ఒక అతను లవ్ చేస్తుంది. ఈ క్రమంలో ఈ హిమాంబి దగ్గరికి రెగ్యులర్గా ఈ పుట్టారాము వెళ్ళేవాడు. ఎందుకంటే రాము బేసిక్గా ఒకప్పుడు డ్రైవర్గా ఉన్నాడు, ఆటో డ్రైవర్గా ఉన్నాడు. తర్వాత మెల్లగా రియల్ ఎస్టేట్లోకి ఎంటర్ అయ్యి రియల్ ఎస్టేట్లో బాగా డబ్బులు సంపాదించాడు. తర్వాత ఒక అర కేజీ బంగారు నగలు ధరించి గోల్డ్ మ్యాన్గా కూడా చాలా మీడియా కవర్ చేసింది, గోల్డ్ మ్యాన్ రాము అని చెప్పి అప్పట్లో. అలాగే ఇతను పాపులర్ అనమాట. ఇతను ఎప్పుడైతే కొత్తగా రిచ్ అయ్యాడో, న్యూ రిచ్ సెక్షన్ అంటారు వీళ్ళని. ఈ న్యూ రిచ్ సెక్షన్కి ఏంటంటే లైఫ్ని ఎగ్జిబిషనిజం ఎక్కువ ఉంటుంది. సో ఎంజాయ్ చేయడం అనే అనేది ప్రపంచానికి చాటి చెప్పాలనే కోరిక వీళ్ళల్లో ఎక్కువ ఉంటుంది. ఈ న్యూ రిచ్ సెక్షన్కి ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ముఖ్యంగా కింది స్థాయి నుంచి వచ్చిన వాళ్ళకి వాళ్ళ కొత్తగా వచ్చిన డబ్బుల్ని, రిచ్నెస్ని అందరికి చూపించుకోవాలన్న ఒక కోరిక బలంగా ఉంటుంది. ఎగ్జిబిషనిజం అంటాం. ఇటువంటి ఎగ్జిబిషనిజం ఇతనికి ఉన్నట్టుగా మనకు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే లేదంటే అర కేజీ బంగారు పెట్టుకొని నగలేసుకొని ఎవడన్నా వేసుకుంటాడా? వేసుకొని ఇతను ఎందుకు కనిపిస్తున్నాడు అంటే ఇదొక ప్రచారం, దానివల్ల పాపులర్ అవచ్చు. ఇతనికి ఏంటంటే యాంబిషన్స్ బాగా పెద్దవిగా ఉన్నాయని చెప్తున్నారు. కొల్లాపూర్ నుంచి ఎంపీగా కూడా ఈసారి కంట కంటెస్ట్ చేయాలని ఈ రాము బీజేపీలో కూడా ఇటీవలే చేరాడు అనేది కూడా అంటున్నారు. అందుకే ఇతన్ని బీజేపీ నాయకుడు అంటున్నారు. నిజానికి బీజేపీ నాయకుడు ఏం కాదు, ఇతను రీసెంట్గా బీజేపీలో చేరాడు. దీనికంటే కొల్లాపూర్ నుంచి ఎంపీగా కంటెస్ట్ చేయడానికి అప్లై కూడా చేసుకుంటున్నట్టుగా చెప్తున్నారు.
ఓకే.
సో ఇతను ఈ హిమాంబితో ఎప్పటి నుంచో వెళ్ళడం, ఆమె దగ్గరికి వెళ్ళడం, ఆమె కాల్ గర్ల్స్ని ఇతనికి సప్లై చేయడం ఇది జరుగుతుంది. అయితే ఆ క్రమంలో ఇతనికి కూతురు నసీమా మీద కనబడిందని చెప్తున్నారు. ఈ మామూలుగానే ఈమెకి బ్లాక్మెయిలింగ్ నేచర్ ఉంది కాబట్టి దీన్ని కూతురు మీద ఇతను కనబడింది కాబట్టి దాన్ని ఉపయోగించుకొని ఆమె ఇతన్ని బ్లాక్మెయిల్ చేస్తుంది. అలాగా వీళ్ళిద్దరి మధ్య గొడవలు వచ్చాయి అనేది చెప్తున్నారు. అట్లాగే కూతురు వాళ్ళ బాయ్ ఫ్రెండ్ వినోద్కి కూడా రాము మీద కంప్లైంట్ చేసింది, ఇతను నన్ను అరెస్ట్ చేస్తున్నాడు అని చెప్పి. సో రాము అండ్ ఈ హిమాంబి ఈ సారీ వినోద్ అండ్ హిమాంబి రాముని చంపేయాలని ప్లాన్ చేసుకున్నారు. ఆల్రెడీ గొడవ ఉన్న మణికంఠను పట్టుకున్నారు. ఎందుకంటే మణికంఠ కూడా ఈమె క్లయింటే. సో మణికంఠకే తనకు గొడవలు ఉన్నాయని హిమాంబికి తెలుసు. సో హిమాంబి ఏం చేసిందంటే, నీకు కూడా గొడవలు ఉన్నాయి కదా, నువ్వు నా చేతులు కలిపితే మనం కామన్ ఎనిమీని తొలగించుకుందామని చెప్పి ఈమె చెప్పింది. దాంతో ఈ మణికంఠ ఏం చేశాడంటే జిలానీ గ్యాంగ్ని అప్రోచ్ అయ్యాడు. ప్రొఫెషనల్గా వాళ్ళు నేరాలు చేసే గ్యాంగు బోరబండ. ఆ జిలానీ గ్యాంగ్ ఏమో మహమ్మద్ కైసర్ అనే అతన్ని తనకు అప్పగించాడు. మహమ్మద్ కైసర్ బాగా ఆల్రెడీ హత్యల్లోనూ దో దోపిడీలు చేయడము, తర్వాత అటాక్స్ చేయడం, వీటిలో అతనికి ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఈ కైసర్ గ్యాంగు, జిలానీ గ్యాంగ్లోంచి కైసరు తన టీంతో ఇతనితో జాయిన్ అయ్యాడు. సో వీళ్ళందరూ కలిసి ఒక ప్లాన్ చేశారు. ఆమె ప్లాన్ అంతా ఇచ్చింది. ఆమె ఏం చెప్పిందంటే, ఇతను నేను నా కూతురు రెడీగా ఉందని చెప్తాను, దాంతో వాడికి మోజుంది కాబట్టి నా కూతురు కోసం వస్తాడు, వచ్చినప్పుడు మీరు నేను ఫోన్ చేసి చెప్తాను, వచ్చిన తర్వాత మీరు అటాక్ చేయండి అనేది ఆమె ముందే చెప్పింది. సో రాముకు ఫోన్ చేసింది, ఇలా నా కూతురు మీద నీకు ఉంది కదా, ఇప్పుడు ఒప్పించాను, నువ్వు రా అని చెప్పింది. సో వీడు వాళ్ళ కూతురు కోసం వెళ్ళాడు రాము. వెళ్ళినప్పుడు వీళ్ళు వీళ్ళకి ఫోన్ చేసింది, వచ్చాడు అని చెప్పి. దాంతో ఈ గ్యాంగ్ రెడీగా ఉన్నారు. వెళ్ళి అతన్ని కత్తులతో దాదాపు యాభై కత్తిపోట్లు పొడిచారు, గొంతు కోసేశారు. తర్వాత ఈమెకి అతని మీద కక్ష ఉంది కాబట్టి కూతురు తల్లి కలిసి వీళ్ళ దగ్గరే చెప్పించి మర్మాంగాలను కూడా కట్ చేయించారు. అంటే వాళ్ళకి అలా కసి ఉంది. దాని తర్వాత దీన్ని వీడియో కాల్లో వాళ్ళ బామర్దికి ఫోన్ చేసి, ఈ రాము వాళ్ళ బామర్దికి మణికంఠ, చూడరా మీ బావను చంపేశాము, నువ్వు వచ్చి బాడీ తీసుకో అని వీడియో కాల్లో చెప్పారంట. దాని తర్వాత వీళ్ళు రా రామిరెడ్డి నగర్ అని మణికంఠ ఉండే ఏరియా, అక్కడికి వెళ్ళి టపాసులు కాల్చారు, అక్కడ సెలబ్రేట్ చేసుకున్నారు. సో ఇదంతా తర్వాత పోలీసుల ఎన్ ఎంక్వైరీలో బయటకు వచ్చింది. ఇప్పుడు టోటల్గా ఈ పదకొండు మంది గ్యాంగ్ మెంబర్లని ప్లస్ ఈ తల్లి కూతుర్లని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టారు. కోర్టు నుంచి కూడా ఇప్పుడు కస్టడీకి కూడా తీసుకున్నట్టుగా చెప్తున్నారు. సో ఈ కస్టడీలో అందరినీ వీళ్ళు విచారించి వివిధ సోర్సెస్ నుంచి సమాచారం రాబట్టి, ఆ ఇంటి ఓనర్ కానిస్టేబుల్ ఉన్నాడు కాబట్టి అతనితో కూడా మాట్లాడారు. మొత్తం ఈ అమ్మాయి, ఈమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈమెకుండే పరిచయాలు ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు పోలీసులు రంగంలోకి దిగారని చెప్తారు. ఎందుకంటే ఇది మీడియాలో పెద్ద ఎత్తున వచ్చింది కాబట్టి ఇన్ని రోజులు నెగ్లెక్ట్ చేసిన పోలీసులు, రెండోది ఇది క్రైమ్లోకి వెళ్ళింది. ఆమె ఇప్పటివరకు ఏంటంటే ఓన్లీ కాల్గల్ వ్యాపారం మాత్రమే చేస్తుంది. ఇప్పుడు ఒకరిని హత్య చేసేదానికి కూడా ఆమె రెడీ అయిపోయింది. ఇప్పటివరకు ఆమెకు ఉన్న ఎఫ్ఐఆర్లన్నీ కూడా బెదిరింపులు లేకపోతే ఇక వ్యభిచారం ఈ యాక్ట్ కిందనే ఉన్నాయి.
ఓకే.
ఎప్పుడు కూడా ఆమె ఎవరి మీద దాడులు ఇప్పటివరకు చేయలేదు ఫిజికల్గా. జనరల్గా ఆమె ఏంటంటే ఆమె నేచరు ఏదో ఒక మాట చెప్పి బెదిరించి కోట్లు డబ్బులు లాగుతుంది. యాక్చువల్గా రాము దగ్గర నుంచి కూడా గతంలో కోట్ల డబ్బులు లాగిందని చెప్తున్నారు. అతన్ని అప్పులు పాలు చేసింది ఈమె అని కూడా వాళ్ళ బంధువులు చెప్తున్నారు.
ఏదేమైనా ఇక్కడ రాము విషయంలో రాముది కూడా స్వయం కృతాపం ఉంది. అతనికి ఇమీడియట్గా ఏంటంటే రియల్ ఎస్టేట్లో కొత్తగా డబ్బులు వచ్చేసరికి దాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం, యాంబిషన్లు పెరిగిపోవడం, తర్వాత ఈ గోల్డ్ మ్యాన్గా పేరు రావడం, ఇవన్నీ ఏంటంటే అతను ఒక్కసారిగా తాను ఏం చేస్తున్నాడు, ఎందుకు చేస్తున్నాడు అనే ఒక థింకింగ్ అనేది లేకుండా అగ్రెసివ్గా ముందుకెళ్ళిపోవడం జరిగింది. నిజానికి ఇలాగా చాలామంది ఉంటారు, వాళ్ళందరూ సక్సెస్ కూడా అవ్వచ్చు. ఫెయిల్యూర్ కాబట్టి మనం అది రాంగ్ అని మాట్లాడుకుంటాం, కానీ ఇవాళ లైఫ్ చాలామంది ఇలాగే డీల్ చేస్తున్నారు. సో అందువల్ల వాళ్ళు సక్సెస్ అవుతున్నారు, సక్సెస్ అయ్యి వ్యవస్థలను మేనేజ్ చేసే స్థాయికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు.